హాయ్ హలో నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందుకు వచ్చేసిన. అంతకన్నా ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. మనకి ఎనర్జీ అంటే నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ మంచి మంచి ఇంకా రివ్యూస్ ఇవ్వడానికైతే చాలా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఇక మనం శ్రీజ గురించి మాట్లాడుకుందాం కొంచెం. శ్రీజాది నైంటీ నైన్ పర్సెంట్ ఓకే అని అనుకుంటున్నాం కదా, అయితే నైంటీ నైన్ పర్సెంట్లో కంపల్సరీ ఈరోజు నైట్ అంటే వెనస్డే నైట్, ఈరోజు వెనస్డే కదా, ఈరోజు నైట్ వస్తుందని టాకు. నాకేమనిపిస్తుందంటే నిజమేనా ఈరోజు నైట్ వస్తుందా లేదనంటే సండే మన నాగ్ సార్తో మనం పర్సనల్గా మాట్లాడి సీక్రెట్ రూమ్లో ఉంచి ఆ సీక్రెట్ రూమ్ నుంచి డైరెక్ట్ బిగ్ బాస్ హౌస్కి మళ్ళీ ఒక నాలుగు రోజుల గ్యాప్లో మూడు రోజుల గ్యాప్లో తీసుకొస్తారా అనేది అర్థం అవ్వట్లేదు. చూద్దాం మేబీ ఏం జరుగుతుందో. ఇప్పటికి వచ్చిన టాక్ అయితే ఇది. మరి అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు అబద్ధమో నాకు కూడా వన్ పర్సెంట్ డౌట్ ఉంది. ఆ వన్ పర్సెంట్ మీ క్లారిటీ ఉంటే మీరైతే నాకు ఒక మెసేజ్ అంటే మీ కింద కామెంట్ అయితే చేయండి, లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. శ్రీజని ఎంతమంది కోరుకుంటున్నారో అంతమందికి వీడియోలో ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా లైక్లు ఇవ్వి ఇచ్చి we want Sreeja back అని చెప్పి అయితే ఒక మెసేజ్ అయితే పెట్టండి. కంపల్సరీ ఇంపార్టెంట్ అవసరం కూడా. ఎంతమంది శ్రీజని కోరుకుంటున్నారు, ఎంతమంది శ్రీజ మళ్ళీ బిగ్ బాస్ హౌస్లో గేమ్ ఆడితే చూడాలనుకుంటున్నారో అంతమంది ఈ వీడియోని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ కానీ లైక్ కానీ కామెంట్ కానీ చేయండి. మనకు శ్రీజ దమ్మున్న శ్రీజ, దమ్ములాగా ఆడే శ్రీజ మనకైతే బిగ్ బాస్ హౌస్లో కనబడాలి. ఇప్పుడున్న ఇంత సపసప గేమ్లు అయితే మనకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తలేదు. ఇన్ కేస్ శ్రీజ ఉంటే ఇంకా కొంచెం ఆట ఇంకా కొంచెం మాట రసవత్తంగా ఉంటుండేనేమో, ఇంకా లొల్లి లొల్లి ఉంటుండేనేమో నాకు అనిపించింది. తగ్గదు కదా ఇక్కడ బిడ్డ, అందుకని చెప్పి ఇక చూడాలి మరి శ్రీజని ఎంతమంది సపోర్ట్ చేస్తారో ఈ కామెంట్లు ఇప్పుడు వచ్చే వీడియో ఈ వీడియోతోని కామెంట్లు ఎంతమంది వస్తాయో మనం అయితే చూడాల్సిందే. అయితే ఇవాళ వీడియో వచ్చేసి నామినేషన్స్ ఎపిసోడ్ అయితే ఫుల్ ఎపిసోడ్ నామినేషన్స్ ఎపిసోడ్ మీరు చూసున్నారా? చూసకపోతే ఇప్పుడైతే నేను చెప్తా, review వినండి. ఫస్ట్ నామినేషన్స్లలో నాకు కరెక్ట్ పాయింట్స్తోని చెప్పింది, కరెక్ట్ పాయింట్స్ ఉన్నాయి అని అనిపించింది సంజన గారి విషయంలో. ఎక్కడ అనంటే భరణి గారు అంటే ఆయనకు చెయ్యి నొప్పి అయింది అన్నప్పుడు డాక్టర్ ఇట్లా రెస్ట్ తీసుకోమన్నప్పుడు ఆయన హెల్త్ ఇష్యూ, ఆయన హెల్త్ కేర్ ఎంత ఇంపార్టెంట్ అనుకున్నాడో, మరి ఫైవ్ మంత్స్ బేబీని వదిలిపెట్టి బిగ్ బాస్ హౌస్లో వచ్చి ఆడినప్పుడు ఆ వాటర్లో చాలాసేపు మనం చూసినాం కదా, అంత చల్లటి నీళ్ళల్లో ఫైవ్ మంత్స్ బేబీ అంటే మ్యాక్సిమం మనం బయట చెప్ అనుకున్నట్టుగానే బాలెంత అంటారు, సిక్స్ మంత్స్ వరకు అసలు బాలెంతనే అంటారు కదా. అట్లాంటి ఒక మనిషి అంతసేపు నీళ్ళల్లో ఉండి బయటకు వచ్చాక తను నిజంగా షివర్ అయింది, చాలా వణికింది, చాలా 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 సఫర్ అయింది, చాలా ఏడ్చింది కూడా. అయితే ఇప్పుడు ఆయన అబ్బాయి, ఆయనకు అట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఏముండవు. మన లేడీస్కి ఉన్నంత హెల్త్ ఇష్యూస్ అయితే మగవాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. మనకున్నన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళకైతే కనబడవు కదా. అయితే మరి అట్లాంటప్పుడు ఆయన కొంచెం ఆలోచించి అంటే మంచి సలహా, ఇప్పుడు నీ క్యాప్టెన్సీకి ప్రాబ్లం అవుతుంది అని అంటున్నావు కదా, క్యాప్టెన్సీకి ప్రాబ్లం కాకుండా కెమెరాకు ఒక్కసారి వివరించు, ఇట్లా హెల్త్ ఇష్యూతో ఉంది, కంపల్సరీ బెడ్ ఇవ్వాల్సిందే బిగ్ బాస్ అని చెప్పి ఒక నైట్కి చూస్తా బిగ్ బాస్ అని చెప్పి మాట్లాడి ఇచ్చేస్తే అయిపోతుంది అని చెప్పే మాటకు నీ క్యాప్టెన్సీకి బ్యాడ్ మార్క్ రావద్దు అన్న మాటకు చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉందని నాకు అనిపించింది. క్యాప్టెన్సీకి బ్యాడ్ కావద్దు అన్న మాట నువ్వు చెప్పినావు కరెక్టే. అక్కడ నువ్వు అంటున్నావు నేను క్యాప్టెన్సీకి బ్యాడ్ అన్న తప్ప సంజనాని బెడ్ బెడ్ సంజనాకి బెడ్ ఇవ్వద్దు అని చెప్పలేదు అని చెప్పి, కానీ క్యాప్టెన్సీకి బ్యాడ్ రావద్దు అని చెప్పిన మాట ఎక్కడికి వచ్చింది అంటే నువ్వు నైట్కి ఆమెకు బెడ్ ఇస్తే ఆమె నిజంగానే అంటే అక్కడ నువ్వు నీకు ప్రాబ్లం ఫేస్ చేసి చేయాల్సి వస్తుంది, నీ క్యాప్టెన్సీకి బ్యాడ్ అవుతుంది అని చెప్పేసి అన్నట్టే కదా. మరి అట్లాంటప్పుడు రాము ఎటు ఎటు తొందరపడే రాము ఖచ్చితంగా భరణి గారి మాటనే వింటారు. అక్కడ భరణి గారి మాటనే వింటారని తెలిసి భరణి ఆ ప్లాన్ చేసి అట్లా మాట్లాడింది. అంటే కర్ర విరవద్దు పాము చావద్దు అన్న లెవెల్లో మాట్లాడినట్టు అనిపించింది. భరణి గారు మాస్కులు అంటే తొలగించుకునే ప్రయత్నం చేస్తే ఇంత ఘోరంగా ఉంటాడని అనిపించింది నాకైతే నిజంగా. ఎందుకనంటే ఆయన ఆయన చెప్పే విధానంలో నేను సినిమా చూపిస్తా, నా దగ్గరకు వస్తే పిక్చర్ బాకీ దేవో అది ఇదని హిందీలో వచ్చిరని మాట్లాడుతున్నాడు. ఏం చూపిస్తావు సినిమా? ఆల్రెడీ బంధాలు రిలేషన్ల మీద సినిమా తీస్తున్నాం ఆల్రెడీ, చూ నువ్వు తీస్తున్నావు, ఇక్కడ మేము స్టోరీ స్క్రిప్ట్ అంతా మేము వింటున్నాం కదా. కుటుంబం భరణి గారి కుటుంబం అని మన ఏమి చెప్పిండు కదా, ఇంకా ఇంకేం చూపిస్తారు సినిమా? ఓ మీ ప్రేమలు, మీ అభిమానాలు, మీ ఆటలు బెడ్ టాస్క్లో కూడా నీకు కన్వీనియంట్గా ఉన్న వాళ్ళనే బిగ్ అందులో ఉంచినావు. నీ ఆటలు ప్రతి ఒక్కటి చూస్తున్నాం, ప్రతి ఒక్కటి తనుజ దివ్య సేఫ్ అవుతున్నారా లేదా అన్న ఆట తప్ప గేమ్ ఎవరు కరెక్ట్గా ఆడుతున్నారు, గేమ్ పరంగా ఎవరు కరెక్ట్ ఉన్నారు వాళ్ళకి సపోర్ట్ చేయాలన్న ముచ్చటనైతే ఎక్కడ కనిపిస్తలేదు. గేమ్ పరంగా చూసుకుంటే ఎక్కడ కనిపిస్తున్నాడు? గేమ్ పరంగా ఆయన కనిపించినా కూడా వీళ్ళిద్దరు కనిపించకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు కదా అది. అందుకే భరణి గారు అంటే మాట్లాడే తుత్తర మాటలు నాకు కొంచెం నచ్చలేదు. సంజన చెప్పిన పాయింట్ భరణి గారి మీదనైతే చాలా అంటే చాలా కరెక్ట్ అని నాకు అనిపించింది. రాము విషయంలో కానీ భరణి విషయంలో కానీ కరెక్ట్గా చెప్పింది. రాము నిజంగా అంటే నిజంగా గుడ్డిగా భరణి గారిని నమ్ముతాడు. ఏదో రోజు దివ్య, రాము, తనుజ ఉన్నప్పుడు ఖచ్చితంగా తనుజని తీసుకొని వీళ్ళిద్దరిని తొక్కేసే అవకాశం కూడా ఉంది. మరి అట్లాంటప్పుడు వాళ్ళకి ఎందుకు అర్థమవుతలేదో, గేమ్ ప్లానింగ్ ఏంటో నాకు ఎందుకు వాళ్ళు వినట్లేదో, వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోవట్లేదో నాకు అర్థం అవ్వట్లేదు. రాము దివ్య అయితే గుడ్డిగా నమ్ముతున్నారు. తనుజ చాలా కొంచెం మార్పు వస్తున్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ మాట్లాడుకుంటూనే బయట పోయి వాళ్ళ గురించి ఎక్కించి చెప్పడం అయితే కొన్ని చూస్తున్నాం పాయింట్స్ మనము.
ఫస్ట్లో ఉన్న తనుజకి ప్రజెంట్ ఇప్పుడు ఉన్న తనుజకి అయితే డిఫరెన్స్ కొంచెం తెలుస్తుంది. ఇంకా తనుజ నామినేషన్స్ వచ్చేసరికి మన ఆయిష నామినేషన్ వేసింది. ఏంటంటే బెడ్ టాస్క్లో జరిగింది చెప్పింది. నాకైతే మీరు ఏమైనా సరే అన్నా సరే నాకు పాయింట్ కరెక్ట్గా అనిపించినాయి. బాల్ తీసుకున్న విధానం కరెక్ట్గా లేదు. ఎక్కడ అంటే అక్కడ కొట్లాడి గెలిచి అబ్బాయిలతో అమ్మాయి గెలవలేకనో మరి ఎట్లనో కొట్లాడి గెల్ గెలవలే గెలవలేకపోయింది. కానీ గౌరవ్ దగ్గర నుంచి అయితే బాల్ ప్లాన్ చేసి, అంటే ఏడ్చో పొడబొబ్బ పెట్టో ప్లాన్గా తీసుకుంది. అది ఒక గేమే కదా, అది కూడా గేమే కదా. గేమ్ లేకుండా ఎట్లా తీసుకుంటుంది, అదొక గేమే. అట్లా తీసుకున్నప్పుడు ఆ బాల్ తీసుకున్నది తీసుకొని మన సుమన్ శెట్టి గారికి ఇచ్చినప్పుడు సుమన్ శెట్టి గారు నామినేషన్ చేసిన ప్రక్రియ అక్కడ పాయింట్స్ నాకు గట్టిగా అనిపించలేదు. సుమన్ శెట్టి గారు చేసిన పాయింట్స్ నాకు గట్టిగా అనిపించలేదు. కానీ ఆయిషా వచ్చి చెప్పినప్పుడు ఇప్పుడు బెడ్ టాస్క్లో ఏమైంది, పవన్ని తీసేసరికి రీతు ఆటోమేటిక్గా ఈజీగా వెళ్ళిపోయింది, ఈజీగా తీసేసిర్రు. కళ్యాణ్, ఇమ్ము, భరణి సపోర్ట్ అయితే ఖచ్చితంగా తనుజాకు ఉంటుందని అయితే ప్రతి ఒక్కరికి తెలుసు. అట్లా తనుజ అక్కడ మిగిలిపోయింది. దివ్యాని ప్లాన్ చేసి తీసినప్పుడు భరణి గారు సపోర్ట్ చేయలేదు. అక్కడ సపోర్ట్ నేను ముట్టను, నేనైతే తీయను కానీ నేను ముట్టను అని చెప్పేసి అట్లనే ఉన్నారు. రీతు విషయంలో కూడా అలానే చేశారు. మరి తనుజాకి వచ్చేసరికి మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ముగ్గురు ప్లాన్ చేసి మరి తనుజను ఉంచారు, మిగతా వాళ్ళంతా ఎలిమినేట్ అయ్యారు. అంటే గేమ్ ఇప్పుడు రీతు గేమ్ ఆడుతుంది, తనుజ కన్నా రీతు ఇంకొక వన్ పర్సెంట్ ఎక్కువనే గేమ్ ఆడుతుంది చెప్పాలంటే. ఫిజికల్ టాస్క్లు కానీ ఏదైనా సరే బాగా ఆడుతుంది. అట్లాంటి రీతును కూడా అలాగే తీసేసారు. అక్కడ ఒకవేళ బాండింగ్స్ అనేవి లేకుంటే ఫస్టే తనుజను కూడా తీసేస్తుండే. ఆ పాయింట్స్ కరెక్ట్ అయిపోయింది. ఏం ఏం చెప్పిందంటే ఇక మీదట నేను కూడా గేమ్లో ఉంటే ఇక్కడ భరణి గారితో గేమ్లో ఉన్నప్పుడు భరణి గారు నన్ను నిన్ను చూస్తే నిన్ను ఉంచి నన్ను తీసేస్తాడు, నేను గేమ్ గట్టిగా ఆడినా సరే నన్ను తీసేస్తాడు. ఆ పాయింట్ మీద నేను నిన్ను నామినేట్ చేయాల్సి వస్తుంది, రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసుకుంటూ ఇట్లా అని చెప్పినప్పుడు ఇమ్ము క్లాప్స్ కొట్టిండు. నాకు అది షాక్డ్. ఎందుకనంటే ఇన్ని రోజులు ఇమ్ము వీళ్ళతోని ఎంత క్లోజ్గా ఉన్నాడు ఏందనేది మనకు తెలుసు. మరి ఇమ్ము ఇప్పుడు మాస్క్ తీస్తున్నాడా, లేకపోతే ఇమ్ము పాయింట్స్ కరెక్ట్ అని క్లాప్స్ కొట్టిండా? మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు కరెక్ట్ పాయింట్స్ అన్నప్పుడు? ఇప్పుడు గేమ్ కరెక్ట్గా లేదు, రిలేషన్షిప్తో ఉన్నారు మీరు అది ఇది అని చెప్పినప్పుడు చెప్పాల్సింది. వాళ్ళు వినకపోయినా సరే ఎనిమి అయినా సరే చెప్పాల్సింది, ఎనిమిలాగా మారిన వాళ్ళు చెప్పాల్సింది. చెప్పి ఇప్పుడు క్లాప్స్ కొట్టుంటే సూపర్ శబాష్ అనేటోళ్ళం. అట్లాంటిది ఇప్పుడు అదే సంజన విషయంలో మాత్రం ఎక్కడ ఎట్లా చెప్పాలని అట్లా చెప్తుంది, ఎక్కడ ఎట్లా మాట్లాడినా అట్లా మాట్లాడుతుంది. వాళ్ళు సాక్రిఫైసులు చేశారని చెప్పి ఆ సాక్రిఫైస్ చేసారు కరెక్టే, ఆ నాలుగు నలుగురు సాక్రిఫైస్ వల్ల తను బిగ్ బాస్ హౌస్లో ఉండగలిగింది కరెక్టే. కానీ దానికి ఎక్కడైనా ఇమ్యూనిటీ వచ్చినప్పుడు, ఏదైనా బంపర్ ఆఫర్ తగిలినప్పుడు అట్లాంటి వాటిలలో వాళ్ళకు ఉపయోగించితే ఓకే, అక్కడికక్కడికి అయిపోతుంది. అంతేకాని వాళ్ళు చేసిన ప్రతి పనిని ఎంకరేజ్ చేయాలని లేదు కదా. నేను నీకోసం సాక్రిఫైస్ చేసినా అని చెప్పడం, అది నువ్వు చేయకపోతే బిగ్ బాస్ హౌస్ అవతల ఉంటుండే, చేసినావు కాబట్టి ఇంట్లో ఉంది అంతే. అంత అంతేగాని దానికి రుణపడి మొత్తం నేను నామినేషన్స్లో పెట్టకుండా ఎవరిని ఏమనకుండా కూర్చోవాలంటే కష్టం. ఆ పాయింట్స్ ఆమె తీర్చుకోవాలన్నప్పుడు ఏదో ఒక గట్టి టైం వచ్చినప్పుడు ఆ రుణం తీర్చేసుకుంటుంది అంతే. ఇమ్ము అట్లా కాదు, ఫస్ట్ నుంచి చెప్పలేదు. ఇక్కడ ఆయిష చెప్తుంటే క్లాప్స్ కొట్టిండు, అది కరెక్ట్ అనిపించలేదు నాకు కూడా. ఎందుకో యాక్టింగ్ చేసినట్టు అనిపించింది. అంటే ఇన్ని రోజులు యాక్టింగా, ప్రజెంట్ వీళ్ళు వచ్చిరని చెప్పి వీళ్ళ ముందు మంచిగా ఉండాలా కన్నీ అంటే వీళ్ళతో యాక్ట్ మంచిగా ఉన్నట్టు నటించాలని వీళ్ళతో యాక్టింగ్ చేస్తుండా, నాకు అది ఎక్కడ కొంచెం డౌట్గా అనిపించింది. మీరు ఈ విషయంలో ఏమంటారు? కన్నింగ్ కన్నింగ్ లాగా చేసిండా లేకపోతే ఇప్పుడు యాక్టింగ్ చేస్తుండా, ఇంతకు ముందు యాక్టింగ్ చేసిండా అనేది మీరు కామెంట్ చేయండి. ఈ పాయింట్స్ ఇట్లున్నాయి. ఇంకా తనుజ మీద వేసిన పాయింట్ నాకు పాయింట్స్ కరెక్టే, కానీ ఏ బాల్ బాల్ గేమ్ గట్టిగా ఆడి అదే బాల్ సంపాదించి వేసి ఉంటే ఇంకా బాగుండేది. అక్కడ నువ్వు సపోర్ట్ తీసుకున్నప్పుడు ఇక్కడ ఈమె సపోర్ట్ తీసుకోవడం తప్పేం లేదని ఆ పాయింట్ మీద తను తను అయితే అంటే నామినేషన్ వెనక్కి తీసుకోలేదు, కానీ కంపల్సరీ ఏమంటారు డిఫెండ్ చేసుకుంది కదా. మరి ఆ పాయింట్స్ కరెక్టే ఉన్నాయి కదా, బాల్ నువ్వు ఎట్లా తీసుకున్నావు సపోర్ట్ చేసి, నాకు కూడా నేను సపోర్ట్ చేయించుకున్నా అని చెప్పి చెప్పింది. ఇక్కడ అందరూ అందరికి సపోర్ట్గానే ఉన్నారు ఉన్నారు మరి రీతు, పవన్, కళ్యాణ్, శ్రీజ ఒకటి సపరేట్గా గేమ్ ఆడింది తప్ప మ్యాక్సిమం మ్యాక్సిమం సపోర్ట్ ఉన్నారు. ఇంకా సంజన కూడా అప్పుడప్పుడు ఇమ్ముతో వస్తుండే కానీ మ్యాక్సిమం గేమ్స్ అయినంత వరకు ఆడకున్నా ఎక్కువ ఆడకున్నా అయినంత వరకు తను ఆడగలిగింది అని చెప్పొచ్చు. ఇక నామినేషన్స్లో వచ్చేసరికి మాత్రం ఈసారి రీతు ఉంది, తనుజ ఉంది, భరణి ఉన్నాడు, మన రామ్ ఉన్నాడు, తర్వాత దివ్య ఉంది. ఈ ఫైవ్ మెంబర్స్ అయితే సిక్స్ మెంబర్స్ ఉన్నారు అనుకుంటా, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఇంకెవరు మిస్ అయ్యారా కామెంట్ చేయరు. నాకైతే వీళ్ళు కనిపించారు. నేను ఇప్పుడు ఇప్పుడు చూసి review చూసి ఇది ఇప్పుడు ఇప్పుడు బిగ్ బాస్ ఎపిసోడ్ చూసి నామినేషన్స్ ఎపిసోడ్ నేను అంతా లైవ్ చూసిన, లైవ్ చూసి దాని షార్ట్స్ కూడా మీకు అప్లోడ్ ఆల్రెడీ అప్డేట్ చేసిన, అప్లోడ్ చేసేసిన. ఇది ఇప్పుడు వీడియో చూసి ఇప్పుడు మీకు చెప్తున్నా. అంటే నాకు ఇక్కడ పాయింట్స్ ఎవరికి కరెక్ట్ అనిపించినాయి వాళ్ళే మాత్రమే నేను చెప్తున్నా. ఇంకా మన సంజన వచ్చేసి ఎక్కువ రీతుతోని, సంజన అంటున్నా, మన మాధురి వచ్చేసి ఎక్కువ రీతుతోని సంజనతోని క్లోజ్గా ఉంటుంది. ఈ ఫ్రెండ్షిప్లు ఎక్కడి వరకు ఉంటాయో ఎక్కడి వరకు వెళ్తాయో అనేది చూడాలి మనం నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో. ఇప్పటి వరకు అయితే వీళ్ళు సంజన చెప్తుంది అందరు కన్నింగే ఉన్నారు, అందరు ఇట్లనే ఉన్నారు, ఏమన్నా ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటే నాతో చేయండి, నాతో ఉండండి, నేనుంటా అని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఈ ఫ్రెండ్షిప్లు ఎంతవరకు ఉంటాయి, ఎక్కడి నుంచి ఇక్కడ వరకు వెళ్తాయి అనేది చూడాలి. కానీ మాధురి గారు ఎందుకో హౌస్లో కొంచెం కావాలని లొల్లి పెట్టేయడానికి, కావాలని ఈ మాస్కులు తీసే ప్లాన్ చేస్తా అని చెప్పి చెప్పినందుకు ఇక్కడికి వచ్చేసరికి అందరినీ గెలుపుతుంది. అంటే మీరు వీళ్ళతో బాండింగ్ ఉంటున్నారు, మీరు వీళ్ళతో బాండింగ్ ఉన్నారు అనుకుంటా చెప్తున్నట్టు అనిపిస్తుంది. నీ ఈ విషయంలో మీరేమంటారు? నిజంగానే కావాలనే చేస్తుంది కదా అని అయితే నాకు అనిపిస్తుంది. అంటే రిలేషన్స్ మెయింటైన్ చేసుకుంటూ వీళ్ళు ఎన్ని రోజులు ఉండగలుగుతారు, నేను ఇట్లా చెప్పిన కొద్దీ వీళ్ళని ఎట్లయినా జడగొట్టాలనే ప్లాన్ మీదనే చేస్తుందా అనిపిస్తుంది. కానీ అట్లా చేస్తున్నప్పుడు వీళ్ళు ప్లా వీళ్ళు విడిపోయారు అనుకో, అది అది నిజంగా అంటే నిజంగా కావాలని చేసినట్టే. అప్పుడు వాళ్ళు భరణి గారు వెళ్ళిపోవడం తప్పేం లేదనిపిస్తుంది నాకైతే బిగ్ బాస్ హౌస్లో.
ఇంకా ఈ ఈ వీక్లో వీళ్ళు ఆడే ఆటలను బట్టి తెలుస్తుంది ఈ వారం ఎవరు ఉంటారు ఎవరు పోతారు అని. I think నేను ఇప్పటి వరకు ఉన్న దాంట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నదంటే సుమన్ శెట్టి గారు, రామ్ సారీ సుమన్ శెట్టి, దివ్య, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళిపోతారని అనుకుంటున్నా. వీళ్ళిద్దరిలో ఎవరు వెళ్తే బాగుంటుంది అనేది మీరు కామెంట్ చేయండి. దివ్య మేబీ ఎక్కువ ఎక్కువ ఇట్లా టాకింగ్ అంటే ఎక్కువ ఉంది, ఎట్లా అంటే నెగిటివిటీగా ఒక్కరితోనే ఉంటుంది ఒక్కరితోనే ఉంటుంది అని తను కూడా చెప్పేసింది కదా, నేను ఒక్కరితోనే ఉంటా ఒక్కరితోనే ఆడతా నా ఇష్టం అది ఇది అని చెప్పి మన మాధురికి చెప్తే మాధురి చూసారా యాటిట్యూడ్ అనుకుంటా ఒక ఏమంటారు స్టాంప్ అయితే వేసినట్టు అనిపించింది. మొత్తానికి దివ్యాన్ని యాటిట్యూడ్ దివ్యాన్ని చేసిర్రు బిగ్ బాస్ హౌస్లో. మరి దివ్య యాటిట్యూడ్తో ఎన్ని రోజులు ఉంటుంది, వీళ్ళందరూ టార్గెట్ చేసి ఎన్ని రోజులు ఉంచగలుగుతారు? మేబీ వన్ వీక్ ఈ వీక్లో తీసేద్దామన్న ప్లానింగ్ ఏమన్నా ఉందా అన్నది అయితే కామెంట్ చేయండి. ఇంకా మనం శ్రీజ గురించి మాట్లాడాల్సి వస్తే శ్రీజ ఒకవేళ గేమ్లో ఉండుంటేనా ఖచ్చితంగా రమ్యకు మాధురికి ఫోటా ఫోటీ ఖచ్చితంగా ఉంటుండే గేమ్లో. ఎందుకు అనంటే పేరు విషయంలోనే ఎంతో టార్గెట్ చేసింది, నా పేరు తెలియదంట శ్రీజకు అని చెప్పి చాలా కొంచెం ఆర్గనైజ్ చేసినట్టు అనిపించింది. అంటే అందరికీ అన్ని పేర్లు తెలియకపోవచ్చు, కానీ పేరు విషయంలో కొంచెం టార్గెట్ చేసినట్టు అనిపించింది. మరి అట్లాంటి శ్రీజ మాధురిని శ్రీజ ఎందుకు నామ్ ఏమంటారు టార్గెట్ చేయకుండా ఉంటుంది? ఉండుంటే మాత్రం ఒక లెవెల్లో ఉంటుంది గేమ్. మేబీ ఇవాళ నైట్ మరి వస్తుందని అన్న టాక్ ఎంతవరకు నిజం అనేది మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నా ఇవాళ ఈవినింగ్ ఎపిసోడ్కి. దానికన్నా ముందు లైవ్ ఉంటుంది కదా, లైవ్ అప్డేట్స్ మీకు నేను ఇప్పుడు చూస్తా, అది మీకు ఇస్తా. లైవ్ అప్డేట్లో ఏమన్నా శ్రీజ లోపలికి వస్తుందా, శ్రీజ వచ్చి గేమ్ ఏమన్నా ఆడుతుందా ఏంది, లేకపోతే సీక్రెట్ రూమ్లో ఏమన్నా ఉంచి సండే వరకు సీక్రెట్ రూమ్లో ఉంచి సండే బయటికి తీసుకొని వస్తారా అనేది మనమైతే నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఈ నామినేషన్స్ పాయింట్స్లో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలలో ఇప్పుడు గేమ్లు అంటే ఇప్పటికి ఆడిన ఈ బాల్ గేమ్ ఎంతమంది సూపర్గా ఆడిర్రు, ఎవరు డల్ అనిపించింది మీరు కామెంట్ చేయండి. నాకైతే నిఖిల్ సూపర్గా అనిపించిండు. ఏమన్నా యాక్టివ్గా ఉన్నాడా, అబ్బా బాల్ అందుకున్నాడు అంటే వదిలిపెడతలేడు పిల్లాడు, గట్టిగా గ్రిప్ మెయింటైన్ చేసిండు, మస్తు అనిపించింది. గేమ్ బాగా ఆడుతుండు. ఫ్యూచర్లో ఫిజికల్ టాస్క్కి టఫ్ కాంపిటీషన్ అని అనిపిస్తుంది. ఇంకా లేడీస్లో చూస్తే మన మాధురి గారు మంచి కాంపిటీటర్, ఆమె కూడా బాగా ఆడుతుంది, బాగా ఏమంటారు బాల్ గ్రిప్లో పెట్టుకుంటుంది. చూడాలి ఫోటా ఫోటీ గేమ్లో మరి వీళ్ళిద్దరు ఎంతమందితో ఎట్లా ఆడతారు అనేది. ఇంకా కిచెన్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి మన అసలు మెయిన్ నామినేషన్ రీతుది సిల్లీ నామినేషన్, దోశ విషయంలో దివ్య నామినేషన్ చేసింది, అదైతే హైలైట్. లేట్ అయిందని చెప్పి వంట లేట్ అయిందని చెప్పి ఓరి దేవుడు వంట లేట్ అయితే కూడా నామినేషన్ చేస్తారా అనిపించింది నాకు. అంటే నామినేషన్స్ ఉండొచ్చు, గట్టి పాయింట్స్ ఉండాలి, కానీ ఇట్లా మెతక మెతక పాయింట్స్ ఉంటే కరెక్ట్ కాదనిపించింది. మెయిన్లీ మాధురికి రీతు క్లోజ్ కాబట్టి దివ్యాన్ని తీసిద్దాం అనుకుంది కాబట్టి మాధురి సపోర్ట్ కోసం దివ్య రీతు సపోర్ట్ కోసం మాధురి వెయిట్ చేసి రీతుకి ఇచ్చింది, రీతు నామినేషన్ చేసింది అయితే నాకు అనిపించింది. ఈ నామినేషన్ మీకు ఎంతమందికి కరెక్ట్ అనిపించింది అనేది కామెంట్ చేయరి. ఇది review. మళ్ళీ లైవ్ review review తో మీ ముందటికైతే వస్తా.
మన శ్రీజ వస్తుందా లేదా అన్న టాపిక్తో వస్తా. మీరైతే మన ఛానల్ని చూస్తూనే ఉండండి, చూసి వదిలేయకుండా లైక్ ఇవ్వండి, లైక్ వేసి వదిలేయకుండా కామెంట్ ఒకటి కూడా చేయండి. ఇవన్నీ చేయండి. శ్రీజ కంబ్యాక్ అనే ఒక చిన్న మెసేజ్ అయితే కంపల్సరీ మీ తరపు నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, అది ఇవ్వండి. ఖచ్చితంగా బిగ్ బాస్కి దద్దరిల్లిపోవాలి మెసేజ్లతోని. ఆదిరెడ్డి గారు చాలా సపోర్ట్ చేస్తున్నారని చెప్తుంది మన శ్రీజ. మేము కూడా ఉన్నామమ్మా, మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం, మన వాళ్ళందరూ పాపం నీకోసం జనాలందరూ సపోర్ట్ చేస్తున్నారు. నా దాంట్లో ప్రతి ఒక్క కామెంట్ అయితే మ్యాక్సిమం కామెంట్ శ్రీజ గురించి పెడుతున్నారు అందరికీ. అంటే ఇక్కడ ఒక్కటే, మనం శ్రీజ మనకేదో చేసిందనో మనం మనకేదో బంపర్ ఆఫర్ ఇస్తుందనో ఇంకేదో కాదు. అక్కడ ఏమవుతుందంటే రేపు నువ్వు వెళ్ళినా నేను వెళ్ళినా ఎవరు వెళ్ళినా సరే బిగ్ బాస్కి కామనర్స్ వెళ్ళినప్పుడు కామనర్స్ లైన్గా వరుసగా వెళ్తున్నారు, అదంతా వాళ్ళ గేమ్ సరిగా ఆడలేదు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ శ్రీజ పరిస్థితి ఏంటంటే గేమ్స్ ఆడింది, సూపర్ డూపర్ గేమ్స్ ఆడింది, బంపర్ ఆఫర్ గేమ్స్ ఆడింది, ఆడి తనకి ఎంత ఎలా అంత ఇచ్చింది. కానీ కాకపోతే ఫస్ట్ టూ వీక్స్ మనం శ్రీజ వేరు, వాయిస్ ఎక్కువ చేసి చిరాకు పుట్టించిన శ్రీజ ప్రజెంట్ శ్రీజ వేరు, చాలా గేమ్ మార్చుకుంది, బాగా ఆడుతుంది. తనకు మనం ఓటింగ్ అంటే మనం ఏదో ఆడట్లేదు చేయట్లేదని మనం ఓటింగ్ తక్కువ చేసి పంపించిన దానికైతే కాదు, హై ఓటింగ్ ఉండే ఎక్కువ ఓట్లతోని బిగ్ బాస్లోనే ఉండాలి అని చెప్పి మనం వేస్తే బిగ్ బాస్ కన్నింగ్ ప్లేయర్తోని ఒక ఆరుగురు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు పిలుచుకొని వీళ్ళతోని శ్రీజని బయటకు పంపిస్తున్నాడు. అంటే ఇంకా మిగిలిన ఇద్దరు కామనర్స్ కూడా పంపించేస్తే ఈ సెలబ్రిటీలు సెలబ్రిటీ ఆ కన్నడాలు ఈ తమిళు ఈ మలయాళీలు వీళ్ళే ఉంటారు, ఇక మన వాళ్ళు ఉంటారు ఇక గేమ్లు చూసి ఆడడానికి. ఇప్పుడు మన దాంట్లో ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఉన్నా మళ్ళీ వాళ్ళని తీసుకున్నాడు. వాళ్ళని తీసుకున్నప్పుడు గేమ్ ప్లాన్ వీళ్ళ మీద ఎక్కువ ఫోకస్ ఉండాలి, కామనర్స్ దగ్గర నుంచి ఉండాలి. మరి అట్లాంటి సెలబ్రిటీస్ కోసమే పెట్టినట్టయితే ఇన్ని రోజులు ఈ అగ్ని పరీక్షలు ఎందుకు, ఈ తొక్కల పరీక్షలు ఎందుకు, వాళ్ళని తీసుకొచ్చడం ఎందుకు, ఈ గేమ్ స్ట్రాటజీలు ఎందుకు? వాళ్ళ అందులో ఒకళ్ళు గుండు కూడా వేయించుకున్నారు, హరీష్ అన్న మన హరిత హరీష్ అన్న గుండు కూడా వేయించుకున్నాడు అగ్ని పరీక్ష కోసం. అబ్బా ఇట్లాంటి పెద్ద పెద్ద టాస్క్లను చూసి సిల్లీగా వైల్డ్ కార్డు వాళ్ళకి నచ్చలేదని తీసేస్తే మరి అనిపించదా మనకు కూడా? నాకు అది కరెక్ట్ అనిపిస్తలేదు. మీరేమంటారు దీని మీద కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మళ్ళీ లైవ్ వీడియోతో వస్తా. The శ్రీజ బిగ్ బాస్కి వస్తుందా లేదా అన్న క్వశ్చన్ మార్క్తోని మనం వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం లైవ్.